చందుర్తి మండల కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. 10 హామీ పని వద్దకు వెళ్లి బీఆర్ఎస్ కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ ను గెలిపించాలని ప్రచారం నిర్వహించారు. వినోద్ కుమార్ ను గెలిపిస్తే కరీంనగర్ జిల్లా అభివృద్ధి చెందుతుందని తెలిపారు. అలాగే చందుర్తి మండల కేంద్రంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ MPP Chiluka Pentaiah, single window chairman Tippani Srinivas, CESS director Ponnala Srinivasarao, నాయకులు దుమ్ము అంజయ్య, బత్తుల కమలాకర్, మార్త గంగాధర్, తిరుపతి రాములు, వంశీ, నరేష్, జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే. కుమార్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. వినోద్ కుమార్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. గారి నాయకత్వం వర్ధిల్లాలి. కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కారు గుర్తుకే.
చందుర్తి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ నాయకుల నాయకత్వంలో వినోద్ కుమార్ గారి యొక్క నాయకత్వాన్ని బలపరచడానికి మరి అంబేద్కర్ గారికి పూలమాల వేసి ప్రారంభించడం జరిగింది. దీని నాయకత్వంతో వహించినటువంటి మరి ప్యాక్ చైర్మన్ అయినటువంటి తిప్పల్ సింగ్ గారు, అదేవిధంగా మాజీ ఎంపీపీ మరి చిలక పెంటయ్య గారు, అదేవిధంగా చెస్ డైరెక్టర్ పొన్నా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మేమందరం చందుర్తి మండల కేంద్రంలో ఇంటింటి ప్రచారాన్ని చేయడం జరుగుతుంది. ఈరోజు పెద్ద ఎత్తున కూడా యువత కానీ మరి మహిళలు కానీ మరి అందరూ కూడా టీఆర్ఎస్ వైపున మరి తొంగి చూసినటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. కాబట్టి మరి వినోద్ కుమార్ కారు గుర్తైనటువంటి మరి వచ్చే నెల 13 తారీఖున జరగబోయేటువంటి ఎలక్షన్లో కారు గుర్తు పైన ఓటు వేసి వినోద్ కుమార్ గారిని అత్యధిక మెజార్టీతోని గెలిపించాలనే ఉద్దేశంలో ఈరోజు చందుర్తిలో ప్రారంభం చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా చూసినట్టయితే మరి దేశంలో ఒక ప్రధానమంత్రి కానీ హోంమంత్రి కానీ మరి బీజేపీ నాయకత్వము మరి రాజ్యాంగాన్ని మారుతామని చెప్పేసి మరి గంట పదంగా చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకోసం అంటే ఈరోజు మరి రాజ్యాంగం ద్వారా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు లబ్ధి పొందే ఉద్దేశాన్ని ఈరోజు మరి మతవాదులు మనవాదులు చేసేటువంటి కుట్రను మనమందరం కూడా ఏకతాటిపై వచ్చి దాన్ని విచ్ఛిన్నం చేయాలన్నటువంటి ఆలోచన జరుగుతూ ఉంది. కాబట్టి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలందరూ ఈ వర్గాలు బలహీన వర్గాలందరూ కూడా మరి కారు గుర్తు పైన ఓటు వేసి మనమందరూ బలపరిచినట్టయితే రాజ్యాంగాన్ని కాపాడుకున్న వాళ్ళమైతాం. మరి చూసిండ్రా, 400 సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పేసి ఈ యొక్క మనువాదులు చేసినటువంటి ఈ దురక్రమణ మనం తిప్పికొట్టాలని చెప్పేసి చందుర్తి మండల కేంద్రంలో.